కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari trendy interior designing, opposite R S R Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number nine double five three four eight one seven three two. Office number nine eight double six one zero four double nine six. Telugu రాష్ట్రాల ప్రజలకు, CMD News ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD News వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం ముసునూరు ఇందిరమ్మ కాలనీ యువత నిర్వహిస్తున్న కావలి నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు కావ్య కృష్ణారెడ్డి ఆదివారం ప్రారంభించారు. క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించడానికి విచ్చేసిన కావ్య కృష్ణారెడ్డిని స్థానిక యువత క్రికెట్ కమిటీ సభ్యులు బొకే అందజేసి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. సరదాగా కాసేపు క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. అనంతరం కృష్ణారెడ్డి మాట్లాడుతూ మానసిక ఉల్లాసం కలగడానికి, శరీర దృఢత్వానికి, మనసును నియంత్రించుకోవడానికి క్రీడలు చాలా అవసరమని తెలిపారు. కుల మతాలకు అతీతంగా స్నేహం చేయడానికి క్రీడలు తోడ్పడతాయని తెలిపారు. క్రీడలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని కృష్ణారెడ్డి తెలిపారు.
ప్లేయర్ నందు
అబ్బో, ఈ లేఅవుట్ పక్కన అన్న అన్న లేఅవుట్లో మన మున్సిపాలిటీ వాళ్ళు బోర్డులు పెట్టిన ఇందిరమ్మ కాలనీ దగ్గర. జగనన్న.
హుషారుగా ఎండ అనేది పట్టించుకోకుండా స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో, ఆట మీద కాన్సన్ట్రేషన్తో, గెలవాలి అనే తపనతో మీరందరూ కూడా ఆడుతున్నందుకు పేరు పేరున మీరు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మానసిక ఉల్లాసానికి, శరీర దారుఢ్యానికి, మనసు కంట్రోల్ చేసుకోవడానికి స్పోర్ట్స్ చాలా కీలకమైనటువంటిది. జీవిత ఎదుగుదలలో మనసు చాలా కీలకమైంది. కాబట్టి మనిషి ఎదుగుదలలో స్పోర్ట్స్ మ్యాన్ చాలా అవసరం. ఎంత సమస్య వచ్చినప్పటికీ కూడా విజయాన్ని అపజయాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినప్పటికి కూడా, ఎన్ని ఒడిదుడుకులు ఏర్పడినప్పటికి కూడా ఎవరైతే స్పోర్ట్స్ మ్యాన్గా ఉంటాడో వాళ్ళు ఎంతటి సమస్యనైనా కూడా భరించగలరు, ఎదుర్కోగలరు, దాని నుంచి విజయానికి దారికి నిలబడగలరు. అందుకనే మనందరం కూడా చాలా సందర్భాల్లో ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఒక వాడు వాడుతుంటారు, మనం స్పోర్టివ్గా తీసుకోవాలి, స్పోర్ట్స్మెన్షిప్గా ప్రవర్తించాలి, మనందరం కూడా ఎంత ఇబ్బందులు వచ్చినా కూడా నిలబడాలని చెప్తుంటారు. కాబట్టి ప్రపంచం మొత్తం మీద ఒక్క స్పోర్ట్స్మెన్షిప్లోనే, స్పోర్ట్స్లోనే స్నేహభావం పెరుగుతుంది. అందరూ కూడా కలిసిమెలిసి కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి అతీతంగా అందరం కూడా కలిసిమెలిసి ఫ్రెండ్షిప్ చేసేదానికి ఈ స్పోర్ట్స్ అనేవి చాలా దోహదపడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ఇందిరమ్మ కాలనీ వాసులు అంటే నా ఇంటి పై పక్కన ఉన్నారు, అంటే మీరు నా పైన ఉన్నారు కాబట్టి మీరందరూ నాకంటే పెద్దవాళ్ళు, అందరూ కలిసి మీరు చేసేటువంటి టోర్నమెంట్లో మరొకసారి మీ అందరిని కూడా అభినందిస్తూ, రాబోయే కాలంలో నేను కూడా తప్పకుండా మీతో పాటు, అంటే వయసులో పెద్ద అయిపోయాను కాబట్టి నేను చేయాల్సిన కార్యక్రమాలు మీకు చేదోడుగా ఏదోడుగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు. ఆల్ the best. అన్ని టీములు గెలవాలి, అందరూ గెలవాలి, మంచి ప్రైజులు తెచ్చుకోవాలి. తద్వారా మన మన ఇందిరమ్మ కాలనీకి, మన ప్రాంతానికి పేరు తెచ్చేదానికి కావాలని ఎక్కడ క్రికెట్ టోర్నమెంట్ జరిగినా ఇందిరమ్మ కాలనీ వాసులు గెలిచారనిపించేది అనిపించండి అని మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you, thank you.
Telugu రాష్ట్రాల ప్రజలకు CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari trendy interior designing, opposite R S R Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number nine double five three four eight one seven three two. Office number nine eight double six one zero four double nine six.